హిందూ దేవాలయాల్లో హుండీలై టార్గెట్ చేసుకుని చోరీలు చేస్తున్న వ్యక్తిని అనపర్తి పోలీసులు అరెస్ట్ చేసి రిమాండ్కు పంపారు. అనపర్తి ఎస్ఐ శ్రీను నాయక్ మీడియా సమావేశం ఏర్పాటు చేసి వివరాలు వెల్లడించారు. తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రికి చెందిన ప్రగాఢ నాగశివ ఈ నెల 7వ తేదీన రాత్రి అనపర్తి మండలం కుదుకులూరు, పెడపర్తి, పులగర్త గ్రామాలలో 6 ఆలయాల్లో హుండీ పగలగొట్టి నగదు చోరీ చేశారు. దీనిని సవాలుగా తీసుకుని అనపర్తి పోలీసులు నిందితుడిని అదుపులోకి తీసుకుని విచారించగా చోరీ విషయాలు బయటపడ్డాయని నిందితుడిని అరెస్ట్ చేసి రిమాండ్కి తరలించినట్లు ఎస్ఐ శ్రీను నాయక్ మీడియాకు తెలిపారు. ఈ కేసు ఛేదించడానికి కృషి చేసిన కానిస్టేబుల్స్ తామారావు, సత్యనారాయణ, వెంకట్రావు, నాగేంద్ర, రఘు త్రిమూర్తులను ఉన్నత అధికారులు అభినందించారు. కార్యక్రమంలో అడిషనల్ ఎస్ఐ దుర్గాప్రసాద్, కానిస్టేబుళ్లు పాల్గొన్నారు.
మా డిఎస్పీ గారు, సిఐ గారి యొక్క సూచనల మేరకు మేమంతా కూడా అది వెరిఫై కేసు నమోదు చేసిన తర్వాత దర్యాప్తు చేయడం జరిగింది. అయితే దాని తర్వాత కొన్ని విషయాలు బయటకు వచ్చినాయి. ఆ టెంపుల్తో పాటు ఇంకొక 5 కేసుల్లో కూడా టెంపుల్ కూడా ఆ రోజు హుండీ దొంగతనాలు జరిగినాయి. ఇంకొక ఆయన కాలనీలో ఉన్న ఆంజనేయ స్వామి గుడి, అలాగే మెయిన్ రోడ్ పంచాయతీ ఆఫీస్ దగ్గర ఉన్న ఆంజనేయ స్వామి గుడి, అలాగే సాయిబాబా గుడి, అలాగే దేవి గుడి, గణపతి గుడి, ఇలా మొత్తం, అలా గంగనమ్మ తల్లి టెంపుల్, మొత్తం 6 టెంపుల్లో దొంగతనం జరిగింది. దాని మీద జనాలందరూ ఒకేసారి హిందూ దేవాలయంపై ఏదో దాడి అయినట్టుగా కొంతమంది ఆందోళన చెందడం, దాని మీద మా కేసు కంప్లైంట్ ఇస్తే కేసు నమోదు చేసి దాన్ని మా ఎస్పీ గారు సీరియస్గా తీసుకొని టీం ఫామ్ చేసి ఇమీడియట్గా పట్టుకోవాలని చెప్పి చెప్పడం జరిగింది. దాంతో మా స్టేషన్ పరిధిలో, అలాగే జిల్లాలో కూడా 3-4 టీంలు పనిచేసినాయి. మన స్టేషన్ పరిధిలో ఉన్న ఫామ్ చేసిన టీము ఈ ముద్దాయిని పట్టుకోవడం జరిగింది. అడిషనల్ ఎస్పీ గారు, ప్రైమ్ గారు ఒక లిస్ట్ ఇచ్చారు, ముద్దాయి లిస్టు. వీళ్ళందరినీ వన్ బై వన్ ఒక్కొక్కరిని వెరిఫై చేయండి అని చెప్పారు. అందులో ప్రతిదీ వెరిఫై చేసుకుంటూ పోతే అందులో ప్రగడ నాగశివ బొమ్మూరులో ఉంటాడు. అతను ఆల్రెడీ అతని మీద గతంలో కూడా 16 కేసులు, దేవాలయాల్లో హుండీ దొంగతనాలు 16 కేసులు అతని నమోదై ఉన్నాయి. అతన్ని విచారణ చేయగా అతను